అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. తాలిబాన్ దెబ్బ పాకిస్తాన్ అబ్బా. ఒకటి కాదు, రెండు కాదు, 1000 కోట్లకు సున్నం పెట్టింది తాలిబాన్. తాలిబాన్లు తలుచుకుంటే ఏవైనా చేయగలరు. ఇటు యుద్ధరంగంలో రాణించగలరు, ఆర్థిక వ్యవస్థ మీద కొట్టగలరు. పాకిస్తాన్ని నిండా ముంచేసి ప్రపంచ దేశాలతో షబాష్ అనిపించుకున్నారు వాళ్ళు తాలిబాన్లు. ఎందుకు షబాష్ అనిపించుకున్నారు? వాళ్ళు తాలిబాన్లు కదా, వాళ్ళని ఎందుకు మనం అనాలి, వాళ్ళని ఎందుకు మనం అప్రిషియేట్ చేయాలి అని కొంతమంది డౌట్స్ రావచ్చు. కానీ పాకిస్తాన్ చేస్తున్న కవ్వింపు చర్యలకు పర్ఫెక్ట్గా ఏమాత్రం తేడా రాకుండా పర్ఫెక్ట్గా బుద్ధి చెప్పింది ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య డ్యూరాండ్ లైన్ దాటి ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీ వచ్చారో వాళ్ళందరినీ బందీలుగా ఇవాళ ఆఫ్ఘనిస్తాన్లు ఎంత వేధిస్తున్నారో నిజంగా ఆ విజువల్స్ చూస్తే నాకే మెంటలెక్కిపోయింది. అవి disturbing visuals. So YouTube guidelines ప్రకారం మనం ఆ విజువల్స్ నేను చూపించలేను కాబట్టి నిజంగా ఇప్పుడు ఆ విజువల్ మీకు చూపించలేకపోతున్నా. పాకిస్తాన్ ఆర్మీ ఎవరైతే బందీలుగా ఉన్నారో ఆఫ్ఘనిస్తాన్లో, మమ్మల్ని చంపేయండి, ఈ చిత్రవద మేము భరించలేము. బాహుబలి సినిమాలో కాలకేయ దగ్గరికి వెళ్తే చిత్రహింసలు పెడతారు కదా, అలా అంతకన్నా 10 టైమ్స్ ఎక్స్ట్రా అనమాట. సో అలా చిత్రహింసలు పెడుతున్నారట పాకిస్తాన్ ఆర్మీని. వాళ్ళు మమ్మల్ని చంపేయండి, మా దేశానికి సంబంధించిన ఏమైనా రహస్యాలు ఉంటే ఇచ్చేస్తాం మీకు, సో మమ్మల్ని ఉంచొద్దు, లేదంటే వదిలేయండి అని వాళ్ళు వేడుకుంటున్నారు ఆ తాలిబన్ల కాళ్ళ మీద పడి. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఒక పక్క 10,000 కోట్లు మాకు నష్టం వాటిల్లింది యుద్ధం వల్ల అని చెప్పి ఇక్కడ పాకిస్తాన్లో ఉన్న అధికారులు ఎవరైతే వాళ్ళు అఫీషియల్గా ఒక అనౌన్స్మెంట్ చేశారు. నిజంగా ఒక రకంగా చెప్పండి, పాకిస్తాన్ 10,000 కోట్లు మాకు లాస్ అయింది అని చెప్తుంది కదా, ఈ లాస్ అయిందని చెప్పడం దేనికి? మరి ఆఫ్ఘనిస్తాన్ కవ్వింపు చర్యలు చెప్పడం దేనికి? కేవలం అక్కడ సీజ్ ఫైర్ ఒప్పందం జరిగింది, ఒక ట్రంప్ వచ్చి నేను ఇరు దేశాల యుద్ధాన్ని ఆపేస్తా అని చెప్పిన తర్వాత డ్యూరాండ్ లైన్ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్యలో ఉందో దాన్ని దాటి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడున్న ముగ్గురు క్రికెటర్లని, ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లని వాళ్ళని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ సివిలియన్స్ దాదాపు 70 మంది చనిపోయారు. ఆ 70 మందిలో సివిలియన్స్లో మహిళలు, చిన్నపిల్లలే ఉన్నారు. వాళ్ళు ఏం పాపం చేశారు? మీకు కోపం ఉంది అక్కడ తాలిబాన్ మీద, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో యుద్ధం చేసుకోండి, మీరు మీరు ఆడని చావండి. సివిలియన్స్ ఏం చేశారు పాపం వాళ్ళు? ఇండియా విషయంలో కూడా మన ఆర్మీ ఒక పక్క మే యుద్ధానికి రెడీ అంటూ స్నైపర్లు పెట్టుకుని రెడీగా ఉంటే సివిలియన్స్ మీద దాడి చేస్తారు వీళ్ళు. అంటే ఎంత భయము అంటే డైరెక్ట్గా వాళ్ళు అటాక్ చేయలేరు. వాళ్ళ జన్మలో జరగని పని డైరెక్ట్గా అటాక్ చేయడం.
ఓన్లీ వెన్నుపోటు పొడటమే పాకిస్తాన్ కున్న నైజం. ఇప్పుడు తాలిబాన్లు ఏం చేశారు తెలుసా? సరదాగా ప్రపంచ దేశాలతో శబాష్ అనిపించుకున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మీద పడ్డారు. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను ఎలాగైనా సరే దించేయాలి, దాన్ని వాళ్ళు ఇంకా అడుక్కునేలాగా చేయాలి అన్నదే ఇప్పుడు తాలిబాన్ల ఒక ఫస్ట్ టార్గెట్ అనమాట. ఎందుకు అంటే ఆఫ్ఘనిస్తాన్ మీదుగా వెళ్ళే ఏదైతే చమురుకు సంబంధించిన పైప్ లైన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఎరగొట్టేశారు. ఎరగొట్టేసేసి అక్కడ గ్యాస్ని కావచ్చు, చమురుని కావచ్చు మొత్తం వేస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఇది కనుక ఇలా ఒక 1 వీక్ 10 డేస్ జరిగిందనుకోండి, రేపొద్దున అక్కడ గ్యాస్ దొరకదు, దీని ఇంపాక్ట్ చమురు ఇంపాక్ట్ కనీసం పెట్రోలు డీజిల్ కూడా దొరకని పరిస్థితి. ఇప్పటికీ అడుక్కుతింటుంది పాకిస్తాన్, ఇంకాస్త ముందుకు వెళ్తే ఇంకా అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. అప్పుడు మళ్ళీ ఎవరు రావాలి? ఏ టర్కీ రావాలి, ఏ ట్రంప్ మామ రావాలి. సో వీళ్ళు వచ్చి మాట్లాడితే కానీ పాకిస్తాన్ ఆర్థికంగా కోలుకునే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించే ప్రసక్తే లేదనమాట. సో మరి ఇప్పుడు ఎందుకు ఇటు ఇస్లామిక్ కంట్రీస్ కావచ్చు, సౌదీ అరేబియా కావచ్చు, కొన్ని కొన్ని కంట్రీస్ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఈవెన్ చైనా కూడా, చైనాను ఆల్రెడీ మోడీ గారు సెట్ చేశారు వెళ్ళి, ఇబ్బంది ఏం లేదు. చైనా పొర్రపాటును కూడా పాకిస్తాన్కి ఏమన్నా అవుతుంది అంటే ఇప్పుడు చైనా అసలు నేను రాను, మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి అనే పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్కి ట్రంప్ మామ సపోర్ట్ చేస్తుంది కాబట్టి. ట్రంప్ మామ ఒకవేళ డైరెక్ట్గా వద్దామా, మొన్నటిదాకా నేను నోబెల్ పీస్ అవార్డు గురించి మాట్లాడా, ప్రపంచ దేశాలు యుద్ధాలతో బాధపడుతుంటే చాలామంది చావులు ఆపానని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఇండైరెక్ట్గా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే దుమ్మెత్తి ఇది చేస్తారనమాట. మరి అలాంటి వ్యక్తి వెనక ఎవరున్నారు ఏంటి అనేది ఏమాత్రం అర్థం చేసుకోకుండా పాకిస్తాన్ ఇప్పుడు విర్రవీగుతుంది. దీపావళి పండుగ ముందే చూపిస్తున్నారు తాలిబన్లు. తాలిబన్ల చేతిలో నిజంగా ఒక రోజు కనుక తాలిబన్లు వదిలేస్తే పాకిస్తాన్ ప్రపంచ పటంలో కూడా కనిపించదు. ఒక పక్క ఆల్రెడీ ఇండియా కొన్ని సంకేతాలు ఇస్తుంది. ఇవాళ మోడీ గారి దీపావళి వేడుకలు మన ఆర్మీ వాళ్ళతో చేసుకున్నారు. అక్కడ బ్రహ్మోస్ కావచ్చు, ఇంకా తేజస్ కావచ్చు, సో ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఫైటర్ జెట్లు, నెక్స్ట్ లెవెల్ ఫైటర్ జెట్లు. వరల్డ్ వైడ్గా బ్రహ్మోస్ గురించి తెలియని వాళ్ళు లేరు అండ్ తేజస్ గురించి తెలియని వాళ్ళు లేరు. ఒక ఆల్రెడీ మన రక్షణ శాఖ మంత్రి గారు చెప్పారు, మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, బ్రహ్మోస్ని కనుక వదిలితే పాకిస్తాన్ మా రేంజ్లోనే ఉంది, లేపేస్తామని చెప్పి ఆయన ప్రపంచ దేశాలకు ఒక చిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ పాకిస్తాన్ కూడా దాని మీద రియాక్ట్ అయింది. మేము యుద్ధాన్ని కోరుకోవట్లేదంటూ కూడా పాకిస్తాన్ ఎవరైతే విదేశాంగ మంత్రులు వాళ్ళు మాట్లాడిన పరిస్థితి, మేము యుద్ధం కోరుకోవట్లేదు, మాకు ఎలాంటి యుద్ధం చేయాలన్న భావన లేదని చెప్తున్నారు. కానీ ఆఫ్ఘనిస్తాన్తో ఊ అంటే కాలు దూకుతారు, అక్కడికి వెళ్ళి మాట్లాడతారు వాళ్ళతో, సీజ్ఫైర్ ఒప్పందాన్ని వీళ్ళే క్యాన్సిల్ చేస్తారు. మళ్ళీ తర్వాత 10,000 కోట్లు మాకు ఆ లాస్ అయిందని చెప్పి వీళ్ళే చెప్తారు. అంటే వీళ్ళు ద్వంద్వ వైఖరి నిజంగా. అంటే 4 రోజులు వాళ్ళు వీళ్ళు కలుస్తుంటే వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతారంటారు కదా. సో ట్రంప్తో స్నేహం చేయడం వల్ల పాకిస్తాన్ కూడా సేమ్ ట్రంప్ లాగా అయిపోయింది. ఒక పక్క ప్రపంచ దేశాలని ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇంకో మన భారత్ కావచ్చు, ఇలాంటి దేశాలను ఇబ్బంది పెడుతున్న పాకిస్తాన్ ఇప్పుడు ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది అనమాట. కేవలం అంటే ట్రంప్ యొక్క ఆయన మైండ్ సెట్ వీళ్ళు కూడా అంటినట్టుంది నాకు తెలిసి. దానివల్ల వీళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్న పరిస్థితి. ఓ పక్కేమో యుద్ధం ఆపేస్తాము అని వీళ్ళని క్రికెటర్లను చంపేస్తారు, ఓ పక్కేమో మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు 10,000 కోట్లు లాస్ అయిందని చెప్పి ప్రపంచ దేశాలకి ఒక అంటే ప్రపంచ దేశాలు మా ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, భారత్ కావచ్చు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాయని చెప్పి ప్రపంచ దేశాల్లో ఒక సింపతి యాంగిల్ చూయించడానికి పాకిస్తాన్ గట్టిగా ప్రయత్నిస్తుంది. నిజంగా ఒక రకంగా చూసుకుంటే ఒకవేళ ట్రంప్ ఈ యుద్ధానికి సంబంధించి సీజ్ ఫైర్ ఒప్పందం మళ్ళీ ఏమన్నా మాట్లాడితే గనక పాకిస్తాన్ ఒక రకంగా తగ్గే అవకాశం ఉంది. సో ఇప్పటికైనా పాకిస్తాన్ తగ్గకపోతే అక్కడ చిరు వ్యాపారులు కావచ్చు, వాళ్ళంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ పాకిస్తాన్ ప్రభుత్వం ఇలాంటి చర్యలే కొనసాగిస్తే కనుక ఇటు భారత్పై కానీ అటు ఆఫ్ఘనిస్తాన్పై అక్కడున్న చిరు వ్యాపారులు ఎవరైతే ఎక్కువ ఇంపాక్ట్ కలిగే వాళ్ళు, వాళ్ళ జీవితాలు నాశనం అవుతూ ఉంటాయి, కనీసం వాళ్ళ తిండికి తినడానికి కూడా తిండి ఉండదు. అలాంటి వ్యాపారులు సామాన్యులంతా కలిసి పాకిస్తాన్ ప్రభుత్వం మీద ఒక రకమైన దండయాత్ర కూడా చేసే అవకాశం లేకపోలేదు ఇన్ ఫ్యూచర్లో. సో ఇప్పటికైనా ట్రంప్ ఇలాంటి ద్వంద్వ వైఖరి పాకిస్తాన్కి వద్దని చెప్తే పాకిస్తాన్లో ప్రజలు మూడు పూట్ల అన్నం తినే పరిస్థితి ఉంటుంది. లేదు అనుకుంటే నిజంగా తాలిబాన్లు మెంటలు ఎక్కిస్తారు. దీంట్లో మాత్రం ఏమాత్రం మోమాటలేదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.